Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు సొరకాయతోటి ఎటువంటి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా కమ్మటి కూర చేసి చూపిస్తాను. సొరకాయలో పచ్చి కారము పాలు పోసి కూర చేసి చూపిస్తానండి. కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రైసు చపాతీ రెండిట్లోకి బాగుంటుంది. చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ సొరకాయ కూర కోసం ముందుగా నేను సొరకాయని ఇలా తొక్క తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్న సొరకాయ వచ్చేసి ఒక 400 గ్రాముల దాకా ఉందండి. కొద్దిగా లేతగా ఉన్న సొరకాయ తీసుకోండి, తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా సొరకాయ మొత్తానికి తొక్కను తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద ముక్కలుగా వద్దండి, కాస్త చిన్న ముక్కలే కట్ చేసుకోండి. మీకు గుజ్జు కూరలాగా వస్తుంది. రైస్లో కలుపుకొని తినడానికి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. అలాగే తొందరగా కూడా ముక్కలు అనేవి ఉడికిపోతాయి, అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చూసారా, నేను ఇక్కడ చూపించినట్లు సొరకాయ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కాస్త మెత్తబడేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు అలా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. నీళ్ళేం పోయొద్దండి, సొరకాయ లేతగానే ఉంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది మనకి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ మగ్గించండి. ఈ సొరకాయ ముక్కలు ఇలా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు పచ్చికారం చేసుకుందాం. ఈ పచ్చికారం చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 10 లేదా 12 దాకా పచ్చిమిర్చిని నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. దీంట్లో మళ్ళీ మనం కారం కానీ ఎండుమిర్చి కానీ వేయము, మొత్తం పచ్చిమిర్చితోనే చేసుకుంటాం కాబట్టి మీరు తినే కారానికి తగ్గట్టు వేసుకోవాలి. దీంట్లోనే 5 లేదా 6 దాకా వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. అంటే కచ్చా పచ్చాగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వద్దనుకుంటే రోట్లైనా దంచుకోవచ్చు. నేను ఇక్కడ చూపించినట్లు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈలోపు మనకు సొరకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయి చూడండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చికారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మాడకుండా బాగా వేగనివ్వండి. పచ్చికారం అనేది సరిగా వేగలేదు అంటే టేస్ట్ పచ్చి పచ్చిగా అదొక విధంగా ఉంటుందండి. అందుకని బాగా వేయించాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోలేదు అనిపిస్తే ఇలా కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. దీనికి ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చికారం బాగా వేగింది. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది బాగా వేగింది అంటే. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు దాకా పాలు పోస్తున్నాను. చిక్కటి పాలు పోసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పాల పైన కొద్దిగా మేగడునింది, ఆ మేగడతో సహా వేసుకున్నాను. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బాగా ఉడకనివ్వండి. మళ్ళీ మూత పెట్టొద్దు. మూత పెట్టారు అంటే పాలు ఒక్కొక్కసారి విరిగిపోతాయండి. మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఈ పాలన్నీ ఇంకిపోయి చిక్కటి ముద్దకూరలాగా వస్తుంది మీకు. అలా వచ్చిందాకా ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, 4-5 నిమిషాలు సిమ్లోనే పెట్టి ఉడికించేస్తే మీకు ఈ విధంగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఇంకాస్త పల్చగా కావాలి కూర, ఇంత ముద్దగా వద్దు అనుకుంటే కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నాకైతే ఇలా ముద్దగా ఉంటే రైస్లో కలుపుకోవడానికి, చపాతీలో తినడానికి బాగుంటుంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకున్నాను. మీకు కావాలంటే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయలేదు. పిల్లలు కూడా కమ్మగా కడుపు నిండా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఎటువంటి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా కమ్మగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.